Hi hello friends, welcome back D R kitchen. ఈరోజు మన కిచెన్లో చికెన్ బోన్స్ షేర్వా చేస్తున్నాను. మన ఒంట్లో నీరసంగా ఉన్నా, బాగా జలుబు చేసినా ఒకసారి ఇలా షేర్వా చేసుకొని తినండి. చికెన్ బోన్స్తో బాడీ యాక్టివ్గా అవుతుంది, చాలా ఫ్రీగా అవుతుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ చికెన్లోకి ఒక లీటర్ వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల గల్లుప్పు తీసుకున్నాను. అలాగే ఇప్పుడు దీంట్లోకి మసాలాలు కూడా వేసుకుందాం. అవేంటి అంటే రెండు పువ్వులు, ఒక చెక్క, ఒక పది మిరియాలు, ఒక నాలుగు లవంగాలు, ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాయి. ఇవన్నీ ఇందులోకి వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఇరవై నిమిషాలు బాయిల్ చేసుకుందాం. ఈ చికెన్ షేర్వా కోసం మసాలా రెడీ చేసుకుందాం. స్పూన్ మిరియాలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు చెక్క, నాలుగు లవంగాలు, పువ్వు మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు వేరొక మిక్సీ జారీలోకి ఒక అరకట్ట పుదీనా, ఒక అరకట్ట కొత్తిమీర, ఒక పది పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా, అలాగే ఒక నిమ్మరసం, ఒక చెక్క నిమ్మరసం పిండుకొని మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకుందాం. చూసారు కదా, ఇలా మెత్తగా పట్టుకొని పక్కకు పెడదాం. ఇరవై నిమిషాల తర్వాత ఈ చికెన్లో నుంచి మంచి స్మెల్ వస్తుంది, మసాలాల ఫ్లేవర్. ఈ షేర్వాని వేరొక బౌల్లోకి వడగట్టుకొని పక్కకు పెట్టుకుందాం. ఈ షేర్వాని వేరే కర్రీలోకి కూడా వాడచ్చండి, మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వేరొక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడాక దాంట్లోకి ఒక స్పూన్ సాజీరా, ఒక స్పూన్ సోంపు కూడా వేసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులోకి వేసుకొని ఆనియన్స్ రంగు మారేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని కూడా మర్చిపోకండి. మీరు కూడా ఈ చికెన్ బోన్స్ షేర్వాని ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఆనియన్స్ ఇలా కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం.
అల్లం పచ్చివాసన పోయాక ముందుగా బాయిల్డ్ చేసుకున్న చికెన్ని ఇందులోకి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వలన చికెన్ పీస్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఒక రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు స్పూన్ల ఉప్పు, ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా కూడా ఇందులోకి వేసుకొని ఆ మసాలా చికెన్కి మొత్తం అంటుకునేలాగా ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మసాలా చికెన్ ముక్కకి అంటుకునేలాగా ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం చికెన్ షేర్వా చేసుకున్నాం కదా ముందు, అది ఇందులో వేసుకుందాం. వేసుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో మరిగించుకుందాం. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం పుదీనా కొత్తిమీర పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులోకి వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉడికించుకుందాం. వాటర్ ఎక్కువ కాకుండా అలాగని తక్కువ కాకుండా మీడియంలో చూసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఎక్కువైనా తక్కువైనా ఇబ్బందిగా ఉంటుంది. చూసారు కదా, గరం గరంగా చికెన్ బోన్స్ షేర్వా రెడీ. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.